Crime counter news, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా పాలకవీడు మండలం జాన్పహాడ్ గ్రామంలో ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర గ్రామ సచివాలయం, అంగన్వాడీ స్కూల్లో, జిల్లా పరిషత్ హై స్కూల్లో జాతీయ పతాక ఆవిష్కరణ చేసి ఆటపాటల్లో ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులు ప్రదానోత్సవం చేశారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా మండల పార్టీ అధ్యక్షులు ఎన్వి సుబ్బారావు విచ్చేసి పదవ తరగతిలో మండల ర్యాంక్ సాధించిన విద్యార్థినులకు సీన్ను బహుమతి ప్రదానోత్సవం చేశారు. తదుపరి వారు మాట్లాడుతూ, నేడు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం. నేటి మన స్వాతంత్ర దినోత్సవ వేడుకల సంబరం అనేది ఎందరో మహనీయుల త్యాగ వీరుల మన భారతదేశం మనకు కావాలంటూ తమ ప్రాణమును దేశం కోసం అర్పించారు. నేటి సమాజంలో మనం స్వచ్ఛందంగా స్వతంత్రంగా జీవిస్తున్నాం అంటే ఎందరో త్యాగఫలం చేసి దేశ ప్రజలలో స్వతంత్ర కాంక్షను రగిలించి బ్రిటిషర్లను దేశం నుండి పారిపోయేలా ఎందరో సమరయోధుల త్యాగాలను స్మరించుకుంటూ విచ్చేసిన అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నామని అన్నారు. చూస్తూనే ఉండండి crime counter news channel.
ఒకసారి ఆ రూమ్లోకి పోయి మూడు నాలుగు ఒకేసారి చూసి ఒక్కోటి అంటే.
విద్యార్థులకు, ఉపాధ్యాయ బృందానికి, జాన్పాడు గ్రామం నుంచి వచ్చిన స్థానికులందరికీ కూడా తెలియజేస్తున్నాం. అలాగే మన గ్రామంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, మన జిల్లాలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం చేపడుతున్నాం. మన గ్రామాన్ని ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని రెండు వందల ముప్పై ఏడు పక్కా ఇళ్లను మంజూరు చేయడం జరిగింది. ఒక నూట యాభై ఏడు ఇళ్ళు ఇప్పుడు నిర్మాణాలు ఉన్నాయి. త్వరలో మరొక ఎనభై ఇళ్ళు మంజూరు అవుతాయి. అలాగే జాన్పాడు చరిత్రలో రికార్డ్ అయినటువంటి లిఫ్ట్ నుంచి నీరు కూడా ఇప్పుడు మన ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లోనే పెద్ద ఎత్తున నిర్మాణం పూర్తయి వచ్చే సంవత్సరం జూలై నాటికి మన గ్రామంలో నీళ్లు బారే అవకాశం ఉంది రేగడి పొలాల్లో. అలాగే జాన్పాడు చెరువును కూడా రిజర్వాయర్ చేస్తూ ప్రత్యేకించి లిఫ్ట్ నుంచి ఒక ఫీడర్ ఛానల్ ఇచ్చి నిరంతరం చెరువులో నీరు లేని పరిస్థితి ఉండకుండా రైతులకు కానీ తాగునీటికి గుడి పశువులకు అవసరం విధంగా ముఖ్యమంత్రి మన గౌరవ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు. అలాగే హై స్కూల్ నుంచి లిఫ్ట్ పంప్ హౌస్ వరకు సుమారు మూడున్నర కోట్ల రూపాయలతో డబల్ రోడ్డు, బీటీ రోడ్డు మంజూరు చేశారు. గతంలో వ్యవసాయ పనులకు పోవాలన్నా కూలి పనులకు పోవాలన్నా ఎంతోమంది మనం ఇబ్బంది పడ్డాం బురదలో. ఇప్పుడు కంకర కూడా వేయటం అయింది. మళ్ళీ వర్షాలకి ఏమైనా దిగ్గు అది దెబ్బతింటే చూసి వేసి ఆ రోడ్డు కూడా త్వరలో పూర్తి చేస్తాం. అలాగే గ్రామంలో అనేక సీసీ రోడ్లు వేస్తున్నాం. కొత్త అంగన్వాడీ బిల్డింగ్ వచ్చింది. అన్ని అంగన్వాడీ బిల్డింగ్లకు పిల్లలకి ఇబ్బంది లేకుండా వాష్రూమ్లు, టాయిలెట్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. అట్లాగే ఇంకా అనేక విధాలుగా గ్రామానికి సంబంధించిన ఏ విషయాలైనా కూడా మనందరం కూర్చొని చర్చించి గ్రామాన్ని అభివృద్ధి చేసుకునేటువంటి ప్రథంలో మీ అందరి సహకారాలు చేస్తాం. అలాగే హై స్కూల్కు సంబంధించింది కూడా హెడ్ మాస్టర్ గారు లింగయ్య సార్ కానీ, తర్వాత మన కిరణ్ సారు వారు ఇతోతంగా అడిగినప్పుడు కూడా మా వంతు సాయం చేస్తున్నాం. మన హై స్కూల్కు కావాల్సింది ఏదైనా ఉంటే నేను గతంలో కూడా చెప్పాను, లిఖితపూర్వకంగా మీరు మంత్రి గారి పేరుతో మీరు రిప్రజెంటేషన్ ఇస్తే మరింతగా మనం ఇంకా ఈ కార్యక్రమాలు హై స్కూల్లో ఇక్కడ విద్యార్థిని విద్యార్థుల కోసం అటు ప్రాథమిక పాఠశాల కానీ ఇటు ఉన్నత పాఠశాల కానీ చేయగలమో తప్పనిసరిగా మంత్రి గారు దృష్టికి తీసుకురావడం కాకుండా ఏదో ఒక సమయంలో మరోసారి మంత్రి గారు ఇక్కడికి తప్పనిసరిగా లిఫ్ట్ ప్రారంభోత్సవానికి సందర్శించినప్పుడు మన హై స్కూల్లో కూడా మనం ఒక ఆ రోజు ఒక ప్రోగ్రాం పెట్టేట ఆ రోజు వర్కింగ్ డే చూసుకొని ఈ హై స్కూల్ గ్రౌండ్ కూడా వారి దృష్టికి తీసుకొచ్చే విధంగా చేద్దాం. అలాగే ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హెడ్ మాస్టర్ గారు లింగయ్య గారికి, కిరణ్ సార్కు, అమ్మ ఆదర్శ కమిటీ చైర్మన్ జ్యోతి గారికి, ప్రాథమిక పాఠశాల అధ్యక్షురాలు లత గారికి, అలాగే గ్రామ యువజన కార్యకర్తలు శ్రీకాంత్, శేషు, చంటి, మల్లేష్, రామాలయ కమిటీ చైర్మన్ నాగయ్య గారికి, గ్రామం నుంచి వచ్చిన అనేక మంది మైనార్టీలు, బీసీలు, ఇతర యువతీ యువకులకు, విద్యార్థులకు అందరికీ కూడా నాకు ఒకసారి నేను ఒకసారి మరోసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన హెడ్ మాస్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
Thank you.
Staff అందరికీ, పిల్లలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.